బేసికలీ మండే మార్నింగ్ అందరూ ఫ్రెష్గా ఆఫీసులకు వెళ్తూ ఉంటారు. మనము మన రాష్ట్ర భవిష్యత్తు గురించి, మన భవిష్యత్తు గురించి ఖచ్చితంగా మనం ఒకసారి ఒక we have to give a thought. మనం మన గురించి ఆలోచించుకోకపోతే భవిష్యత్తు, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు ముఖ్యంగా అంధకారం అయిపోతుందండి. డౌటే లేదు, it's completely blind. అంటే భవిష్యత్తు ఒక చీకటిమయం అయిపోతుంది. ఎలక్షన్స్ ముందర చంద్రబాబు నాయుడు గారు భయంకరమైన హామీలు ఇచ్చాడు. వాటి పేరు సూపర్ సిక్స్ పథకాలు. జగన్ కన్నా నేను ఎక్కువ ఇస్తాను, జగన్ కన్నా నేను ఎక్కువ పంచుతాను, మనిషికి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు ఇష్టం వచ్చినట్టు ఇస్తాను, బస్సు ఫ్రీ, గ్యాస్ ఫ్రీ, పిల్ల ఆడవాళ్ళకు పది ఒక సర్టెన్ ఏజ్ దాటిన తర్వాత ప్రతి ఒక్క మహిళకు పదిహేను వందలు ఇలా ఇస్తే నేను రాసి పెట్టుకోండి, రాష్ట్రం అసలు ఆంధ్రప్రదేశ్ అనేది నిజంగా శ్రీలంక ఆంధ్రప్రదేశ్ కన్నా చాలా బెటర్గా ఉంటుంది. ఈ పథకాలు ఇంప్లిమెంట్ చేయడానికి ట్రై చేస్తే చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం సర్వనాశనం అయిపోతుంది. వినటానికి చాలా ప్రెషర్గా ఉన్న ఈ విషయం నిజం. మన రాష్ట్ర బడ్జెట్ చూస్తే మీరు twenty twenty five twenty twenty six financial year budget చూస్తే అసలు ఈ పెద్ద పెద్ద మేధావులు, ఎకనామిస్టులు కూడా alarming picture for the finances of Andhra Pradesh అనే స్టేట్మెంట్స్ ఇచ్చారు. అంత భయంకరంగా ఉందండి ఆంధ్రప్రదేశ్ బడ్జెట్. ఒక్క సంవత్సరమే వాళ్ళ ఎస్టిమేటెడ్ అప్పు లక్ష కోట్లు, లక్ష మూడు వేల కోట్లు. సాధారణంగా నేను because I follow the economy on every like every బడ్జెట్లో ఎకానమీ పరిస్థితి నేను అబ్జర్వ్ చేస్తానండి. వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు దాదాపు యాభై నుంచి డెబ్బై వేల కోట్ల మధ్యన ప్రతి సంవత్సరం అప్పు తెచ్చేవాళ్ళు. Almost fifty five to sixty అనుకోండి ప్రిసైజ్లీ మాట్లాడాలంటే. చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్స్కి ముందర మన ఆంధ్ర బడ్జెట్, మన ఆంధ్రప్రదేశ్కు ఉన్న అప్పు దాదాపు పద పద్నాలుగు లక్షల కోట్లు అని చెప్పి కూటమి ప్రభుత్వం ఊదరగొట్టింది. నిజానికి అఫీషియల్గా బడ్జెట్ పేపర్లో ఉండే అప్పు వచ్చేసి ఐదు లక్షల అరవై వేల కోట్లు. అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు కంప్లీట్గా ఆయన చేసిందే కాదండి. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు two thousand fourteen to nineteen దాకా పెట్టిపోయిన అప్పు దాదాపు మూడు లక్షల కోట్లు, దానిపైన రెండున్నర లక్షల కోట్లు అప్పు వీళ్ళు చేయడం జరిగింది. మీకు ఇంకో విషయం చెప్తాను, మనం ఒక రూపాయి ఖర్చు పెట్టడంలో ఆంధ్రప్రదేశ్ ఎంత దారుణంగా తయారైపోయిందంటే పద్దెనిమిది శాతం కేవలం వెల్ఫేర్ మీద వెళ్తుంది. అంటే ఒక రూపాయి మనం ఖర్చు పెడితే దాంట్లో పద్దెనిమిది పైసలు వెల్ఫేర్ మీద, పదకొండు శాతం ఎడ్యుకేషన్ మీద, ఆరు శాతం ఆరోగ్యం మీద, ఐదు శాతం నీరు, ఇరిగేషన్ వంటి వాటి మీద పెడుతున్నాం. కానీ పద్దెనిమిది శాతం వెల్ఫేర్ మీద పెడుతున్నట్టే పద్దెనిమిది శాతం కేవలం అప్పు కట్టడం మీద పెడుతున్నాం. అంటే ఒక రూపాయి మనం ఖర్చు పెడుతున్నాం, దాంట్లో పద్దెనిమిది రూపాయలు, దాంట్లో పద్దెనిమిది పైసలు కంప్లీట్గా ఓన్లీ అప్పు వడ్డీల మీదనే ఖర్చు పెడుతున్నాం. అండ్ మనకు ప్రతి సంవత్సరం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి దాదాపు ఐదు వేల నుంచి పదిహేను వేల కోట్ల అప్పు, అండ్ మార్కెట్ నుంచి మనం తీసుకుంటున్న అప్పు ముప్పై రెండు పైసలు.
అక్షరాల ముప్పై రెండు పైసలు మనం మార్కెట్ నుంచి ప్రతి సంవత్సరం, అంటే మన దగ్గర మనం వంద రూపాయలు ఎక్స్పెండిచర్ చూపిస్తే దాంట్లో ముప్పై రెండు పైసలు కేవలం అప్పు ద్వారా తీసుకుంటున్నాం. మనకు వస్తున్న రెవెన్యూ ఒక రూపాయిలో కేవలం ముప్పై నాలుగు పైసలు మాత్రమే మనకు రెవెన్యూ వస్తుంది. అంటే స్టేట్ సొంతంగా తనకు తను సంపాదిస్తుంది. అంటే మనం ఖర్చు పెడుతున్నాం కదండి, ఒక రూపాయి ఖర్చు పెడుతుంటే దాంట్లో మన డబ్బు ముప్పై నాలుగు పైసలు మాత్రమే, మిగిలిన ముప్పై నాలుగు రూపాయలు అప్పు తెచ్చుకుంటున్నాం. మిగతా ఆ ఆరు పర్సెంట్ మనకు వస్తున్న నాన్ ట్యాక్స్ రెవెన్యూ అండ్ పది పర్సెంట్ సెంట్రల్ గవర్నమెంట్ మనకు దానం ఇస్తుంది. అంటే ప్రతి రూపాయ ఖర్చులో దాదాపు ముప్పై పైసల నుంచి ఈ నలభై పైసలు మాత్రమే మన సంపాదన. మిగిలిన అరవై పైసలు అప్పులు, భిక్ష, దాలి, జాలి, దయ లాంటి వాటితో మనకు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు వీళ్ళు ఇస్తున్న నిధులు. ఈ పథకాలు నిజంగా ఇంప్లిమెంట్ చేస్తే ఆంధ్రప్రదేశ్ సర్వనాశనం అయిపోతుంది అనే మాట తప్ప వేరే మాట వాడలేను నేను. ఎందుకంటే నాకు బేసికలీ రాష్ట్రం నాశనం అయిపోతుంది, జనం నాశనం అయిపోతారు అనే మాట నేను వాడలేను, నాకు ఇష్టం ఉండదు. ఎందుకంటే రాజకీయ పార్టీలు చాలా అవలీలగా మాట్లాడతారు. కానీ ఈ పథకాలు ఇంప్లిమెంట్ చేస్తే బ్యాంక్రప్ట్ అయిపోతుంది ఆంధ్రప్రదేశ్. చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాల హామీలు ఇవ్వటమే ఒక దుర్మార్గమైన చర్య. దానికి కూటమి పార్టీలు, బీజేపీ చాలా ఇంటెలిజెంట్గా ఈ పథకాల నుంచి తప్పుకుందండి. She he did not even consider and ఆ మేనిఫెస్టోకి మాకు సంబంధం లేదు, అది జనసేన టీడీపీ అని క్లియర్గా చెప్పారు. కానీ ఆ విషయాన్ని క్లియర్గా జనాలకు ప్రొజెక్ట్ చెయ్యకుండా బీజేపీ సహాయంతో మేము అన్ని నిధులు సమకూరుస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఈ ఫేక్ ప్రామిసెస్ని నమ్మి కూటమి ప్రజలు ఓట్లేశారు. కానీ చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం పట్ల ఏమాత్రం బాధ్యత ఉన్నా, నిజాయితీ ఉన్నా ఇటువంటి ప్రయత్నం మానుకోకపోతే రెండు ప రెండే రెండు రెండే రెండు పథకాలు ఇచ్చారండి ఈ సంవత్సరం. రెండు పథకాలు ఇస్తేనే మూడు లక్షల ఇరవై రెండు వేల కోట్లకు వెళ్ళిపోయింది ఆంధ్రప్రదేశ్ ఎక్స్పెండి మన బడ్జెటరీ ఎస్టిమేట్స్. అంటే మీరు అర్థం చేసుకోవాలి ఎంత భయంకరమైన పరిస్థితుల్లో మన ఆంధ్రప్రదేశ్ ఉన్నాం. సాక్ష్యం మీకు తెలుసా, మూడు లక్షల ఇరవై రెండు వేల కోట్లలో మనకొస్తున్న ఇన్కమ్ మైనస్ ఎనభై వేల కోట్లు. ఇది ఎస్టిమేట్, ఇంకా తక్కువ కూడా ఉంటుంది. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి దాదాపు పద్నాలుగు వేల కోట్ల రూపాయలు తెచ్చుకుంటున్నామని చూపించారు. మనకు నాన్ ట్యాక్స్ రెవెన్యూ కానీ ట్యాక్స్ రెవెన్యూ కానీ చాలా ఎక్కువగా రాబోతుంది అని చూపించారు. అంటే ట్యాక్స్ రెవెన్యూ అంటే మనకు ప్రజల నుంచి తీసుకోబోతున్న డబ్బును పద్నాలుగు వేల కోట్ల నుంచి పైచిలుకు ఎక్కువ ఈ ఈ సంవత్సరం వస్తుంది అని చెప్తున్నారు. అంటే కరెంటు బిల్లులు పెరగచ్చు, వాటర్ ట్యాక్స్ పెరగచ్చు, మున్సిపాలిటీ ట్యాక్సులు పెరగచ్చు, మున్సిపల్ కార్పొరేషన్ ట్యాక్సులు పెరగచ్చు, లేదా ప్రజలు ఎక్కువ మంది ట్యాక్స్ ప్యాటర్న్లోకి రావచ్చు. అది వాళ్ళ ఊహలేంటో మనకు తెలియదు. కానీ ధరల పెరుగుదల, ట్యాక్సుల పెరుగుదల you can estimate this సంవత్సరం. ఇక మన ముందర ఉండే ఒకటే ఒకటి ఆ సంపద సృష్టి. చంద్రబాబు నాయుడు గారు vision twenty forty seven, vision twenty twenty ఫైవ్లో చాలా వదిలేరు కదా. దాంట్లో పేదలు లేని సమాజము, ప్రతి ఒక్కరికి మంచినీరు, ప్రతి ఒక్కరికి ఇల్లు, ప్రతి ఒక్కరికి ప్రశాంతమైన జీవితం, ఇటువంటివి చాలా చెప్పారు. సార్, నాకు కూడా చాలా కలలు ఉంటాయి. నాకు కూడా నేను ఐఏఎస్ అవ్వాలి, ఐపీఎస్ అవ్వాలి, ఎమ్మెల్యే అవ్వాలి, ఎంపీ అవ్వాలని. కానీ దానికోసం నేను చేస్తున్న ప్రయత్నం ఏంటి అది కూడా నేను ప్రజలకు చెప్పగలగాలి, అది కూడా నా తల్లిదండ్రులకు చెప్పగలగాలి, అది కూడా నన్ను నా వెల్ విషర్స్కి చెప్పగలగాలి. మీరు ఎంతసేపు విజన్ చూపిస్తున్నారు, దూరంగా చూసారా ఆ చెట్టు ఎంత అందంగా ఉందో, ఆ చెట్టు ఎంత బాగా పండ్లు కాస్తుందో, ఆ పండ్లన్నీ మీకే ఇస్తాను, ఆ పండ్లన్నీ మీరు మాకెలా ఇస్తారు? ఎందుకంటే ఆ చెట్టు పక్కనోడి తోటలో ఉందే, ఆ చెట్టు పోసి నీళ్లు పోసి పెంచిన వాడి చెట్టుకు మనం ఎట్లా ఓనర్షిప్ తీసుకుంటున్నాం? సో సింపుల్, చంద్రబాబు నాయుడు గారు మీ విజను, మీ ఆబ్జెక్టివ్స్ ఇవన్నీ ప్రజలను తప్పుదారి పట్టించడానికి, ఆశలు కల్పించడానికి పనిచేస్తాయే కానీ నిజం చాలా, రియాలిటీ చాలా భయంకరంగా ఉంది. ఆంధ్రప్రదేశ్ పరిస్థితి దారుణంగా ఉంది. ఆంధ్రప్రదేశ్ పరిస్థితి జగన్ వల్ల, చంద్రబాబు నాయుడు గారి వల్ల పాడవలేదు, సోనియా గాంధీ గారి వల్ల పాడైపోయింది. Because state division killed Andhra Pradesh. మీరు ఇలా పథకాల పేరుతో డెవలప్మెంట్ని కాంప్రమైజ్ చేసుకుంటా మీరు పథకాలు ఇచ్చుకుంటూ పోతే, నేను మళ్ళీ క్లియర్గా చెప్తున్నాను, I'm not against పథకాలు, I'm against fake and false promises by the politicians. ఈ పొలిటీషియన్స్ ఇట్లా ఫేక్ అండ్ ఫాల్స్ ప్రామిసెస్ ఇచ్చినంత కాలం ఈ రాష్ట్రం పతనం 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 అయిపోతుంది. ప్రజలారా మీరన్నా మేల్కోండి. పథకాలొద్దు, మాకు అభివృద్ధి ముద్దు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి ఓటేసిన వాళ్ళలో చాలామంది ఉన్నారు. అభివృద్ధి ఎక్కడని ప్రశ్నించడం మన బాధ్యత. అభివృద్ధి అంటే మేము వెళ్ళి కంపెనీలు అడిగాము, జగన్మోహన్ రెడ్డి వెళ్ళి ఇంకా పర్మనెంట్గా రాడు లేడు అని చెప్తేనే మేము కంపెనీలు వస్తాము అని చెప్తున్నారు అని లోకేష్ బాబు గారు చెప్తున్నారు. చూసావా, అలాంటి భయంకరమైన మాటలు వినలేం. తెల్ పొద్దస్తమానం కాషాయ బట్టలు వేసుకుని హిందూ ధర్మానికి దెబ్బ తగిలింది అనుకుంటూ తిరిగే పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తుల్ని కూడా మనం హ్యాండిల్ చేయడానికి ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే హిందూ ధర్మానికి ఏ సమస్య లేదు, అసలు సమస్య అంతా ఆర్థిక ధర్మానికి, మధ్యతరగతి వాడి ఆర్థిక కష్టాలకు సమస్య. ఈ సమస్యను అర్థం చేసుకోకుండా నేను ఇంత ఖచ్చితంగా నేను ఎందుకు చెప్తున్నాను, ఈ వీడియో మీకు తెలిసిన వాళ్ళందరూ కూడా షేర్ చేయండి ఖచ్చితంగా. Because we have to, people should know the reality. మూడు లక్షల ఇరవై వేల ఇరవై రెండు వేల కోట్ల బడ్జెట్లో ఎనభై వేల కోట్ల రూపాయలు మనకు లేని ఆదాయం, మనం తెచ్చుకోవాల్సిన అప్పు, అది ఎలా రైజ్ చేస్తాం, ఎంతని రైజ్ చేస్తాం, మన స్టేట్కి ఏమని రిసోర్సెస్ ఉన్నాయి, ఏమని అమ్ముతాం, ఏమని చేస్తాం? హ్యూమన్ రిసోర్సెస్ లేవు, న్యాచురల్ రిసోర్సెస్ని మనం మానిటైజ్ చేసుకోలేని పరిస్థితి. ఎక్కడ చూసినా ఉద్యమాలు, రైట్స్, ప్రజలు తిరుగుబాటు. ఇక ఏం చేస్తాం? లిమిటెడ్ స్పెండింగ్తో బెటర్ గవర్నెన్స్ నడపగలిగితే నడపగలగండి, లేదా ప్రజలకు క్షమాపణ చెప్పండి. మేము అధికారంలోకి రావటం కోసం ఏవో తప్పుడు హామీలు ఇచ్చాము, వీటిని ఇంప్లిమెంట్ చేయలేము, ఓపెన్గా చెప్పండి. చెప్పి ఆంధ్రప్రదేశ్ని ప్రగతి వైపు నడిపించండి. ఆంధ్రప్రదేశ్ని మీరు చంపాలి అనుకుంటే తప్ప, మీ రాజకీయ స్వలాభం కోసం తప్ప ఈ పథకాలను నడిపితే మీరు బాగుపడతారేమో కానీ ప్రజలైతే నాశనం అయిపోతారు, డౌటే లేదు.